అన్నిటికీ మినిమంగా ఒక మూడు నెలల్లో వంద రోజుల్లో టైం ఇవ్వాలి. అప్పుడే MLA గారు అది చేయలేదు, అప్పుడే MLA గారు ఇది చేయాల్సిందా అనేటువంటి మాటను దయచేసి మీరు కూడా పెద్దలు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు. అందుకే ఏ ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా కాల పరిమితి, కొంత కాల పరిమితి ఆ యొక్క నాయకునికి, ఆ యొక్క ప్రభుత్వానికి, ఆ యొక్క అధికారులకు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అప్పటికి సాల్వ్ కాకపోతే అప్పుడు మాట్లాడాలి. నేను ఒక్క విషయం చెప్తున్నా, ఇప్పుడు ఈ గుంతలమైనటువంటి రోడ్ల మీద విస్తృతంగా పోరాటం చేసినటువంటి party Janasena party. Y C P party ఐదేళ్లలో ఒక్క రోడ్డు వేల అట్లీస్ట్ గుంతల్లో పడి, అంటే గుంతలమయమైనటువంటి రోడ్లలో వాహనదారులంతా ఇబ్బందులు పడుతున్నారు పడుతున్నారు ప్రమాదానికి గురవుతున్నారు అని అంటే కూడా అట్లీస్ట్ సొంత డబ్బు పెట్టి ఆ గుంతలను కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి ఐదేండ్లుగా. సో ఐదేండ్లుగా మేము కూడా రోడ్ల గురించి ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం. చివరికి మా సొంత డబ్బుతో కూడా చాలా సార్లు గుంతలు పూడ్చడం జరిగింది. నేను అందుకే చెప్తున్నాను, ఏ విషయానైనా కానీ పార్థసారథి గారు మా ఆదోని నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నటువంటి MLA, మా కూటమి కార్యకర్తలు నాయకులు కలిసి గెలిపించుకున్నటువంటి MLA. సో ఆయన మీద అసందర్భంగా అనాలోచితంగా ఏమైనా కానీ మీరు అనాలోచితంగా ఒకవేళ ఆరోపణలు చేస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే ఉండదని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఇంకా ఏమన్నా ఉంటే గిన కాస్త సమయం ఇచ్చిన తర్వాత ఆయన అడిగినటువంటి సమయం మీరి ఆ యొక్క పనులు చేయకపోతే వాటి గురించి మాట్లాడాలి. కానీ తొందరపడి ఎలాగూ పార్థసారథి గారు సైలెంట్ కదా, ఊకే ఉంటాడు కదా అనేటువంటి ట్రోల్స్ ఆపాలని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే తెలియజేసేది, ఈరోజు పార్థసారథి గారి మీద ఇక ముందు ఎవరు ట్రోల్స్ చేసినా, అనాలోచితంగా ఎవరు మాట్లాడినా, అసందర్భంగా ఎవరు మాట్లాడినా కూడా జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా మాటకు మాట సమాధానం ఇచ్చే తీరుతాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, మన కౌన్సిల్ హాల్లో నేను మొట్టమొదటి చూసినట్టు మొట్టమొదటిసారి చూసినటువంటి అంటే ఎగ్జాంపుల్ ఒక పొలైట్ వేలో ఈ రోజు కౌన్సిలర్ని సార్ అని సంబోధించినటువంటి వ్యక్తి పార్థసారథి గారు. మీరు అందరూ మీడియా మిత్రులందరూ దీనికి సాక్ష్యం మీరు. అంటే నేను ఏమంటున్నానంటే, ఎందుకు అటువంటి వాతావరణం అక్కడ ఏర్పడితే ప్రజలకు ఎక్కడ ఆటంకం కాకుండా ఈ మున్సిపాలిటీ పరిధిలో ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి పనులు చేయొచ్చు. ఈరోజు అభివృద్ధి పనులు చేయాలంటే వైసీపీ కౌన్సిలర్లో దాదాపు నలభై ఒక్క మంది, అంటే మొన్న చేరినటువంటి ముగ్గురిని తీసేస్తే ముప్పై ఎనిమిది మంది వైసీపీ కౌన్సిలర్లే ఉండాలిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ సహకారం కూడా మాకు అవసరం. కాబట్టి ఆ రకంగా ఆయన అందరితో మంచిగా ఉంటూ ఈరోజు అభివృద్ధికి ఎక్కడ ఆటంకం కలుక్కోకుండా అందరూ డిపార్ట్మెంట్ అధికారులతో రివ్యూలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి మా MLA పార్థసారథి గారు. అందుకే నేను అనేది ఏంటంటే, మొన్న కూడా వైస్ చైర్మన్ నరసింహులు గారు అంటే వినిందే ఇది, అది నిజమో కాదో ఒకవేళ లేకపోతే ఒకసారి రెక్టిఫై చేసుకోండి. కమిషనర్ గారిని, మున్సిపల్ అధికారులని ఒక రివ్యూ ఒక రివ్యూ మీటింగ్ పార్థసారథి గారు అరేంజ్ చేస్తే కౌన్సిలర్లకు అందరికీ చెప్పిపోవాలని మీరు ఎట్లా మీరు అసలు ఎట్లా పలుకు ఎట్లా ఆహ్వానం పలుకుతారు పార్థసారథి గారికి అని కమిషనర్ గారితో ఏదో డిస్కస్ చేశాడు అనేటువంటి విషయాన్ని, దాన్ని ఏదో సర్దుబాటు చేశారనేటువంటి విషయము మాకు తెలిసింది. అది నిజమో కాదో తెలియదు. దయచేసి ఎక్కడైనా రివ్యూ మీటింగ్ అధికారులతో చేసేటప్పుడు ఆ స్వేచ్ఛ MLA కు ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఉంటుంది. కానీ ప్రోటోకాల్ ప్రకారం అక్కడ పిలవాల్సింది చైర్మన్ శాంత గారిని. సో అది మిస్ అయిందని చెప్పి కూడా కమిషనర్ గారు అన్నారంట. సో దానికి నేను అనేది ఏంటంటే కొన్ని విషయాల్లో ఊరికే ఏదో ఆరోపణలు చేయడము, ఊరికే అధికారులను ఇబ్బంది పెట్టడము, గతంలో ఉన్నటువంటి ఆనవాయితీని మానుకోండి అని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నా తప్పకుండా. ఎందుకంటే ఈరోజు పార్థసారథి గారితో పాటు అధికార యంత్రాంగానికి ఇబ్బంది కలుక్కోకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా ఈరోజు కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద ఉంది. తప్పకుండా ఏ అధికారి మీద ఎవరైనా పెత్తనం చలాయించడానికి వస్తే జనసేన పార్టీగా మేము ఊరుకునేది లేదని కూడా నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు వైసీపీ పార్టీ అయితేనేమి, ఏ ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఈరోజు కౌన్సిలర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి మీరు ఎప్పుడు మా దగ్గర చర్చకు వచ్చినా మీకు స్వాగతం పలికి మీరు మీరు చెప్పేటువంటి మీరు ఇచ్చేటువంటి సలహా సూచనలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళి పార్థసారథి గారి ద్వారా దాన్ని నెరవేరుస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా కానీ ఒక సద్భావ వాతావరణంలో, ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో రాజకీయాలు చేయడం నేర్చుకోండి. గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలను వదిలేయండి అని కొంతమందికి హితవు పలుకుతున్నాను. ఇప్పటికి అన్నదమ్ములుగానే ఉందాం, మెలుగుదాం. ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి ప్రతి క్షణం ఆలోచిద్దాం, ఆ అభివృద్ధి చేసే విధంగా పయనిద్దామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.